చెప్పింది వినాలి పాపకైనా కొంచెం మర్యాద నేర్పించండి మేడం మీలాగే మాట్లాడుతుంది నేనే గొప్పదాన్ని నేను మాత్రమే తెలివిని దానాన్ని ఓవర్గా చేస్తే పిచ్చిదాన్ని చేసి కూర్చోబెడతారని కాస్త బుర్రకైనా అప్పుడప్పుడు చెప్తూ పెంచండి మేడం నాకు డౌట్ సిబిఐ ఆఫీసర్ అంటే పెద్ద ఇది అనుకుంటున్నారా నేనేదో కేసు తప్పుగా హ్యాండిల్ చేశానని చెప్పి నన్ను బొడ్డు కొట్టేదే మీ కళ్ళ ముందే వాడు వచ్చాడు వాడింటి కుక్కలాగా వాడు చెప్పినంత ఫాలో అవడమే గాని మీరు చేసిందేంటో ఏంటో చెప్పండి ఒకసారి మీకు నాకున్నట్టే అదే పదమూడు వందల గ్రాముల బ్రెయిన్ కదా మేడం అందులో కొంచెం కొంచెమైనా మీరు ఉపయోగించుంటే ఎందుకు ఈ డిపార్ట్మెంట్ కి కేసులు వస్తాయి చెప్పండి మీరు మెయిన్ నేరస్తులను వదిలేసి వీధిలో తిరిగే వెర్రి వాళ్ళని ముష్టి వాళ్ళని పూలు కూరలు అమ్ముకునే వాళ్ళని కొట్టి పట్టుకొస్తే ఎలా చెప్పండి మీ లెవెల్ కి ఈ పూచిక పుల్లల మీదగా రోషాన్ని చూపించగలిగేది మేడం మర్యాద మాట్లాడండి నాకు చెయ్యింది నేను కొట్టగలను ఆడవాళ్ళని పిల్లని చాలా లక్షణంగా పెంచారు మేడం ఫిలిం నగర్ తెలుగు నగర్ ప్లీజ్ నగర్ ಚಿನ್ನ ಬೆಲ್ ಐಕಾನ್ ಉಂಟು ಅನ್ನೊಕ್ಕ